హలో అందరికీ, నోరూరించే గోంగూర పచ్చడి ఎలా తయారు చేయాలో చూసుకుందాం ఇవాళ. దానికి కావాల్సిన పదార్థాలు గోంగూర, వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి. ఇప్పుడు ఏంటి అంటే మనం ఒక కడాయి తీసుకోవాలి. కడాయిలో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత అందులో జీలకర్ర, ధనియాలు వేసుకొని వేంపుకోవాలి. ఇవి రెడ్ కలర్లోకి వచ్చేదాకా వేంపుకోవాలి. వేపుకున్న తర్వాత ఇందులోనే మనం ఏం చేయాలంటే ఎండుమిర్చి తీసుకోవాలి. అవి మనకి ఎంత కారం అంటే గోంగూర పుల్లగా ఉంటుంది కదా, సో మనకి ఎంత కారం కావాలో అంత కారంతో మనము ఎండుమిర్చి అయితే తీసుకోవాల్సి ఉంటుంది. తీసుకొని ఇవి కూడా మంచిగా వేపుకోవాలి. వెల్లుల్లి పొట్టు తీసి పక్కన పెట్టుకోవాలి. ఇవన్నీ బాగా వేగిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని వీటిని పక్కకు పెట్టుకొని చల్లారనివ్వాలన్నమాట. ఒక 10 నిమిషాలు కొంచెం అయితే కూల్ అయిన తర్వాతే టేస్ట్ బాగుంటుంది. సో చల్లారిన తర్వాత ఇదే కడాయి ఉంటుంది కదా, అదే కడాయిలో మనము ఇంకొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు గోంగూరని నీట్గా కడిగి పెట్టుకోవాలి. అండ్ ఈ మిక్సీ జార్లో మనం వెల్లుల్లి తీసి పెట్టుకున్నాం కదా, వెల్లుల్లి కూడా వేసి పెట్టుకోవాలి. చల్లారిచిన తర్వాత కడాయిలో గోంగూర వేసుకొని మంచిగా వేపుకోవాలన్నమాట. గోంగూర నీట్గా కడగడంలోనే ఉంటుందండి, చిన్న చిన్న ఇసుకరాళ్ళు ఉంటాయి, అవి నీట్గా కడుక్కోవాలి. కడుక్కొని ఫ్రెష్ గోంగూర వాడితే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ గోంగూరని మనము వాటర్ లేకుండా వేంపుకోవాలి. 5 మినిట్స్ వేగితే సరిపోతుంది. ఇది కలర్ చేంజ్ అయిపోతుందండి స్టవ్ మీద పెట్టంగానే. కలర్ చేంజ్ అవ్వగానే మనకి ఆల్మోస్ట్ అయిపోయినట్టే. ఇప్పుడు ఇలా ఈ విధంగా ఫ్రై అయిపోయింది కదా గోంగూర మొత్తము. దీన్ని కూడా మనం మిక్సీ జార్లోకి వేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. చల్లారనివ్వాలి. చల్లారితేనే టేస్ట్ బాగుంటుంది, వేడిపైన పడితే టేస్ట్ బాగుండదండి. చల్లారితే దాని టేస్ట్ ఎన్హాన్స్ అవుతుందన్నమాట. సో ఈ కడాయిని మనం పక్కకు పెట్టుకొని ఇదంతా మిక్సీ జార్లోకి వేసి పెట్టుకుందాము. ఇప్పుడు దీన్ని గ్రైండ్ చేసుకోవాలి. ఇందులోనే సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ కూడా కొంచెం ఎక్కువగానే పడుతుంది, పుల్లగా ఉంటుంది కాబట్టి. సో వెల్లుల్లి అవన్నీ వేసుకున్న తర్వాత సాల్ట్ వేసుకొని దీన్ని మంచిగా మంచిగా అంటే కొంచెం కచ్చపచ్చగా నలగొట్టుకుంటే బాగుంటుంది. బాగా మెత్తగా అయితే కూడా బాగుండదు. సో అలా అయిన తర్వాత ఇప్పుడు మనం దీన్ని పోపు వేసుకుందాము. పోపు వేసుకోవడానికి నేను ఒక కడాయి తీసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకున్నాను. వేసుకొని ఇందులో మనము ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి అండ్ కొంచెం ఒక 4 రెబ్బలు వెల్లుల్లి తీసుకోవాలి. అది పొట్టు తీయొద్దండి, మనం పొట్టు తీసి అందులో వేసుకున్నాం కదా. దీనికి పొట్టు తీయకుండా జస్ట్ అట్లా నలిపేసి వేసేసుకోవాలి. అండ్ కరివేపాకు, పసుపు అన్నీ వేసేసుకొని పోపు పెట్టేసుకుంటే సరిపోతుంది. ఈ పోపు మంచి ఫ్రై అయిన తర్వాత మనము ఏదైతే మన గోంగూర పేస్ట్ ఉంటుందో అందులో వేసేసుకుందాము. చాలా చాలా బాగుంటుందండి. నిజంగా చాలామందికి నచ్చదు గోంగూర పుల్లగా అని చెప్పి, కొందరికి చాలా ఇష్టం ఉంటుంది. ఈ విధంగా ట్రై చేయండి, నచ్చని వాళ్ళు కూడా చాలా బాగా టేస్ట్ చేస్తారు, చాలా బాగుంటుంది, మళ్ళీ మళ్ళీ ట్రై చేస్తారు. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇవి మనకి రైస్లోకైనా, చపాతీస్ అయినా, దోశల్లోకైనా కూడా బాగుంటుంది ఈ గోంగూర పచ్చడి.
ట్రై చేసి చూడండి మీరు కూడా. అండ్ చూసారు కదా, ఈ విధంగా అనమాట. పోపు వేసేసుకొని ఒకసారి కలిపేసుకుంటే మనకి గోంగూర పచ్చడి రెడీ అయిపోతుంది. సో చూసారు కదా ఎంత యమ్మీ యమ్మీ కనిపిస్తుందో. సో మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో చెప్పండి. అండ్ నా ఛానల్కి మీకు నచ్చినట్టయితే, నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. ఇలాంటి కొత్త కొత్త రెసిపీస్ అన్నీ నేను ఇంకా ఇంకా మీ ముందుకు తీసుకొస్తాను. So please support me. Thank you so much. Thank you for watching. మీరు కూడా ఖచ్చితంగా ఈ రెసిపీని ట్రై చేయండి, బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. Thank you.